ధర్మ జిజ్ఞాసులకు శుభాశీసులు. యూట్యూబ్ మాధ్యంగా వీక్షిస్తున్నటువంటి వారందరికీ కూడా అనేకమైనటువంటి విషయాలను నేను అందిస్తూ ఉన్నాను. బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, ఒక ఉత్కృష్టమైనటువంటి విషయాన్ని చెప్పినప్పుడు దాన్ని అతి స్వల్పం చూస్తున్నారు. ఏది అవసరమో, దేని ద్వారా మన జీవితాల్లో ఉన్నతి ఏర్పడుతుందో, దేని ద్వారా ధర్మము ఇది అని తెలుసుకున్న తర్వాత సనాతన ధర్మం యొక్క ఔన్నత్యం గ్రహించబడుతుందో, అలాంటి విషయాల పట్ల నేటి కాలంలో శ్రద్ధ తగ్గుతూ వస్తుందనే దానికి ఎవరినో నేను ఆదర్శంగా తీసుకోను, ఎందుకంటే నేనే స్వయంగా చూస్తున్నాను. సన్యాసం గురించి ఓ రెండు వీడియోలు చేసినాను. అది ఉత్కృష్టమైనటువంటి స్థితి అని. సత్తు ప్లస్ న్యాసం సన్యాసం. సత్తు ఎందే మనస్సుని క్రీడింపజేయటం. కానీ దాన్ని అంతగా కనీసం ఒక వంద మంది కూడా చూడలేదు. దీన్ని బట్టి ఏమని అర్థమవుతుందంటే, పరమాత్ముడితో వ్యాపారం చేయాలి అనేటటువంటి ఆశ కలి ప్రభావం చేత కలుగుతుంది. కానీ అదైనా సరిగా చేస్తున్నామా అంటే అది లేదు. ఎందుకని? దాన్ని చేసేదానికి ఓపిక లేదు, ధర్మాన్ని తెలుసుకునేదానికి శ్రద్ధ లేదు. ఏదో జీవచ్ఛవాల్లాగా సనాతన ధర్మంలో హిందువుల యొక్క నడవడిక నేటి కాలంలో అలా జరుగుతుంది. అంటే ఇది మిమ్మల్ని కించపరిచే విధం కాదు, లోపాన్ని చెప్తున్నా. ఈ లోపం వల్ల ఏమవుతుందంటే మనం చాలా కోల్పోతాం. మన యొక్క స్థితే మనం గ్రహించకూడదు. భావితరాలకు మనం ఏమందిస్తున్నాం? ధర్మం గురించి నీకే తెలీదు, పిల్లలకేం చెప్తా? వారి పిల్లలకు వారేం చెప్తారు? గ్రంథాలు చదివి గ్రహించేటటువంటి వారి సంఖ్య కూడా నానాటికి తగ్గిపోతుంది. సరే, ఆ విషయాన్ని అలా ఉంచుదాము. మీకు కావాల్సిందేమిటి? సంపద, సుఖము, శాంతి, దుఃఖాల నుండి నివృత్తి, ఇదే మనం కోరుకుంటున్నాం, మంచిదే, కాదనరు. ఎవరైనా కూడా దుఃఖ నివృత్తి కోసమే ప్రయత్నం చేస్తుంటారు, తప్పులేదు. కానీ అలా దుఃఖ నివృత్తి కోసం చేసుకుంటూ మన ధర్మం పట్ల కూడా ఆసక్తి చూపటం అనేది సనాతన ధర్మంలో అనేక జన్మార్జిత పుణ్యం ఉంటే తప్ప మనుష్యత్వం లభించదని మీకు అనేక పర్యాయాలు చెప్పిన. ఆ మనుష్యత్వంలో కూడా హిందువుగా పుట్టడం అంటే అది ఎంతో గర్వకారణం. హిందూ అంటే ఏదో రుద్రాక్షమాల వేసుకొని బొట్టు పెట్టుకొని తిరిగితే సరిపోదండి. మన ధర్మం ఏం చెప్తుంది, దాంట్లో ఉన్నటువంటి విశేషమైన విషయాల్ని గ్రహించాలి. కాబట్టి ఈ మాటలతో మీ యొక్క మనసు ఏదైనా నొప్పించి ఉంటే అన్యదా భావించకండి. ఇక్కడ నేను మీకు ఒక గొప్ప విషయాన్ని మీకు అందిస్తున్నా. ఇది వాంఛల తీర్పు. ఏమిటది? బ్రహ్మం మహాపురాణం ఉంది. పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి కదండి మనకి. ఆ పద్దెనిమిది పురాణాలు ఇప్పుడు లేవు, మనకు దొరకటం లేదు. దొరికినా కూడా వచన రూపంలో దొరుకుతున్నాయి. ఆ వచనాల్లో దివ్యమైనటువంటి స్తోత్రాలు కనపడవు మనకు, కేవలం కథలు మాత్రమే ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే పురాణంలో ఈ కథలు ఉన్నది మాత్రమే గ్రహించగలుగుతాం. కానీ అనుష్ఠానానికి సంబంధించినటువంటి మంత్రశాస్త్రమైతేనేమి, అనుష్ఠానం చేసి తరించేటటువంటి స్తోత్రములైతేనేమి ఇత్యాదివన్నీ కూడా మనకు లభించటం నేటి కాలంలో కష్టమైపోయింది. కనుక పూర్వము మా తరం వారు మాకు అందించినటువంటి స్వల్పమైనటువంటి గ్రంథాల్లో పరిశీలన చేసి ఏది ప్రయోజనం ఉంటుందో దాన్ని మాత్రమే నేను తెలియచేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పేది మీరు నెట్లో కొట్టినా కనపడదు మీకు, కొట్టి చూడండి. నెట్లో మీరు సెర్చ్ చేసినా ఏంటంటే ఏదైనా విషయం చెప్తే నెట్కి వెళ్ళిపోతాం కదండి, మనం గూగుల్లోకి వెళ్ళిపోతాం, అక్కడి నుంచి మనం గ్రహించుకుంటాం, మంచిది కాదను. అలాంటిది బ్రహ్మ మహాపురాణం అనేటటువంటి పురాణంలో ముప్పై ఏడవ అధ్యాయం, ఎవరి దగ్గరైనా ఉంటే చూసుకోండి. ముప్పై ఏడవ అధ్యాయంలో బ్రహ్మ దేవుడు స్వయంగా శివుణ్ణి స్తుతించినటువంటి ఒక గొప్ప స్తోత్రం ఉంది. ఇది ఇరవై ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. ఇరవై ఎనిమిది శ్లోకాలంటే పెద్ద కష్టమేం కాదు అధ్యయనం చేయటం. దేనికైనా కూడా ఒక నలభై రోజుల సమయం ఉంటుందండి. ఆ నలభై రోజుల సమయంలో అది పరిపక్వత స్థితికి వస్తుంది. ఏదో ఒక్కరోజు చేయంగానే మనకు లభించవన్నీ.
కనుక ఈ ఈ ఇరవై ఎనిమిది శ్లోకాలను కనీసం ఒక మండలం శ్రద్ధ భక్తులతో చేసినారనుకోండి, మీ వాంఛలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్తున్నాడు. అదే చెప్తాను, బ్రహ్మదేవుడు ఏం చెప్తున్నాడు చూడండి. విప్రవర్యాస్తవం హి విప్రవర్యాస్తవం హీమం పఠేద్వా శృణుయాద్దపి సర్వలోక గోదేవైః పూజ్యతే అమరరాదివ అగ. చూడండి, అష్టదిక్పాలకుల్లో ఇంద్రుడు ప్రధానుడు. ఇంద్రుణ్ణి సమస్తమైనటువంటి దేవతలు పూజిస్తారు. ఎందుకంటే ఇంద్ర పదవికి ఉన్నటువంటి శక్తి అలాంటిది. వేదంలో పరమాత్మను ఇంద్రశబ్దంతో కూడా వర్ణిస్తారు అక్కడ. ఇక్కడ ఇంద్రుడు ఎలాగైతే దేవతల ద్వారా పూజింపబడతాడో అలాగే ఎవడైతే ఈ ఇరవై ఎనిమిది శ్లోకాలను నిరంతరము ఓ నలభై రోజులు చేసిన తర్వాత మీకు అభ్యాసం అయిపోతుంది, దాంట్లో రుచి తెలుస్తుంది, ఆనందం లభిస్తుంది, మాటి మాటికి చదవాలి అనేటటువంటి ఆతృత పెరుగుతుంది. శరీరం వదిలి వెళ్ళాలి కదండి, పర్మనెంట్ ఎవ్వడూ లేడు. రేపు వెళ్ళేదానికి సహకరించేటటువంటి కార్యక్రమాలు మనం ఎన్నైనా చేసుకోవాలి. కనుక ఈ ఇరవై ఎనిమిది శ్లోకాలను ఎవడైతే పఠిస్తాడో వాడు వాడి పుణ్యాన్ని వర్ణించడం ఎవరికి సాధ్యం కాదన్నాడు. అలాంటి పుణ్యంతో పాటు ఇహమునందు సుఖములు అనుభవించి పరమనందు దేవేంద్ర పదవి లభిస్తుంది. అంటే దేవేంద్రుడు ద్వారా దేవేంద్రుడులాగా పూజింపబడతావన్నాడు. ఎంత గొప్ప విషయం అండి ఇది. మామూలుగా మనకు ఇద్దరు ముగ్గురు నమస్కారం చేస్తేనే మన కళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతాయి. అబ్బా మీరు చాలా గొప్పవారండి, ఓ నమస్కారం చెప్పగానే మనం ఎక్కడికో తేలుతుంటాం. అలాంటిది సమస్తమైనటువంటి దేవతలు నిన్ను పూజిస్తారు, కొలుస్తారు. అయ్యో ఇతను బ్రహ్మకృతమైనటువంటి శివస్తుతిని చేసినటువంటి పుణ్యాత్ముడుగా భావిస్తారు.
ఆ భావంతో దేవతలు చేత పూజింపబడతామండి. ఇది చిన్న విషయం కాదు. ఆ ఎవడు చూస్తాడండి అనేటటువంటి వ్యాఖ్యానాలు చేయొద్దు. ధర్మం పట్ల శ్రద్ధ వహించండి. ఇది చెప్తున్నారంటే ఇది సత్యమే అని గ్రహించాలి. శ్రద్ధ అంటే అదే. ఆ ఇరవై ఎనిమిది శ్లోకాలను ఓ పది నిమిషాలు పడుతుందండి, అంతకన్నా ఎక్కువ పడుతుంది. అది ఉభయ సంధ్యల్లో చేసుకోండి, లేదా సాయంత్రం సమయం చేసుకోండి, ఏదో ఒక సమయం కేటాయించుకోండి. లేదు ఈ ఇరవై ఎనిమిది శ్లోకాలు చదివితే కానీ నేను భోంచేయను అనేటటువంటి ఒక దీక్షగా సుఖాన్ని అన్వేషిస్తున్నావా, సుఖాన్ని కోరుకుంటున్నావా, భోగభాగ్యాలు కోరుకుంటున్నావా, తప్పక ఈ స్తోత్రం చేసే తీరాలి. ఇహమనందు పరమనందు సుఖమే సుఖం అంటున్నాడు అభ్యాసం చేసి. ఇది ఒకవేళ మీరు గూగుల్లో చూసుకుంటారేం కదా, ఇది ఏ శ్లోకం నుంచి ప్రారంభమవుతుందో నేను చెప్తాను, దాన్ని రోజు రాసుకోండి. నమః పర్వతలింగాయం పర్వతేశాయతే నమః. నమః పవన వేగాయం విరూపాయం యాజితాయ చ అనే శ్లోకం నుండి ప్రారంభమవుతుంది. అనేకమైనటువంటి రుగ్మతలతో బాధపడుతున్నాం. ఒక్క శాస్త్రాన్ని తప్పితే మిగతా అన్నీ కూడా చేస్తుంటాం. యూట్యూబ్ మాధ్యమంగా చెప్పినటువంటి అనేకమైన రెమెడీస్ చేసేటటువంటి వారు ఉన్నారు పాపం. కానీ వాటిలో ప్రయోజనం కానీ ఉపయోగం కానీ వృద్ధి కానీ ఇలాంటివి మనకు కనిపించవు. ఏదో కొంతమంది కనిపిస్తే కనిపించవు ఉండొచ్చుగాక. కానీ ఇది బ్రహ్మకృతము. కొన్ని వేల సంవత్సరాల నాటి గ్రంథాలండి ఇవి. ఏదో ఇటీవల ప్రింట్ అయినటువంటివి కాదు, ఇటీవల ఎవరో కూర్చొని చెట్టు కింద కూర్చొని రాసినటువంటివి కాదు. పురాణం చదివితే మీకు అర్థమవుతుంది ఎంత గంభీరమైనటువంటి విషయాలు దాంట్లో చర్చిస్తాయి. అది సామాన్యమైనటువంటి మానవులకు సాధ్యం కానే కాదు. అంత ఉత్కృష్టమైనటువంటి సాహిత్యం రాయటం అంటే ఊహించేటటువంటి ఇది కాదు ఇది. అలాంటిది బ్రహ్మదేవుడు స్వయంగా మనలో ఉండేటటువంటి ఆ శివశక్తిని జాగృతం చేసేటటువంటి స్తోత్రం ఇది. కనుక దీన్ని అభ్యాసం చేసుకొని మీ రుగ్మతలన్నింటినీ కూడా తొలగించుకొని శివానుగ్రహానికి పాత్రులై రేపు ఈ దేహాన్ని వదిలిన తర్వాత ఇంద్రుడిలాగా పూజింపబడతావు ఇంద్రలోకంలో. కనుక అందరూ కూడా దీన్ని గ్రహించి తరిస్తారని ఆశిస్తున్నాను. గూగుల్లో వెతికేవండి, మాకు కనపడలేదు, మీరు ఏదైనా ఇవ్వగలుగుతారా అని అన్నాను. నేను నంబర్ చెప్పినా ఎవరు చేయటం లేదు, నాకు తెలుసు. ఎందుకంటే నంబర్ని చేస్తే ఏం అడుగుతారో ఏం చేస్తారో అనేటటువంటి భ్రమలో ఉంటారు మీరు. అయినా చెప్తున్నాను number double nine triple six nine zero two four six, double nine triple six nine zero two four six call చేయండి, అర్థించండి. ఎందుకంటే ఇంత ఉత్కృష్టమైనటువంటి స్తోత్రాన్ని, ఇంకొక విషయం అండి, వేదం ఒక మాట అంటుంది, మా శిష్యాయన ధ్యేయం యో యదిమోహ్యధాస్యతి సప్పాపివాన్ భవతి అని. అంటే శిష్యుని కానటువంటి వాడికి వద్దన్నాడు. ఇక్కడ శిష్యం అంటే ఏంది? ఇప్పుడు మీరెవరో ఎక్కడుంటారో నాకు తెలియదు, మీ ముఖాలేందో నాకు తెలియదు, ఫోన్ చేస్తారు. వినయంగా అర్థించటమే శిష్యుని యొక్క లక్షణం. గురువును సంతోషపెట్టటము శిష్యుని యొక్క లక్షణం. ఇది గురు శిష్యుల యొక్క పరస్పర సంబంధం ఎలా ఉంటుంది. ఈ స్తోత్రాన్ని అడిగి తెలుసుకునేటటువంటి వారు స్వల్ప సంఖ్యలో ఉంటారని నాకు తెలుసు. ఎందుకంటే ఇది కలియుగము, ఘోరాతి ఘోరమైనటువంటి పాపములు చేసేటటువంటి యుగం ఇది. పాపం వైపుకే మన ప్రయాణం నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు అలా ప్రేరేపింపబడతావు. ఎవరో పుణ్యాత్ములు ఉంటారు వేలల్లో, మనుష్యాణం సహస్రేశ్వరి గీత చెప్తుంది. వేల కొద్ది ఒకనొకడు మాత్రమే నన్ను తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. అలాగే అలాంటి ఉత్కృష్టమైనటువంటి స్తోత్రాలు మీకు అనేకం చెప్పినాను, వాటిలో ఇది ఉత్కృష్టమైనదిగా భావిస్తున్నాను. కనుక ఈ స్తోత్రాన్ని కావాలనేటటువంటి వారు ఫోన్ నంబర్ చెప్పాను కదండి, చేసి దాన్ని తీసుకున్నంత మాత్రం సరిపోదు సుమా, అధ్యయనం చేసి. నా వాట్సాప్ నంబర్ మీకు తెలుసు చెప్పాను, వాట్సాప్లో పెడతాను దీన్ని. మీరేం చేయాలి, దాన్ని ఒక తెల్ల కాగితం మీద ఈ ఇరవై ఎనిమిది శ్లోకాల్ని క్షుణ్ణంగా వ్రాసుకోండి. మీరు వ్రాస్తే అది చాలా ఉత్కృష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. వ్రాసిన తర్వాత దాన్ని చదువుకునే ప్రయత్నం చేయండి, దైవ సన్నిధిలో ఉంచుకుని. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించాలని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.